Sridhar Babu గారు ఎల్ఏ మినిస్టర్ గారు అంటే మాకు చాలా గౌరవం సార్. అయితే నేనే పర్సనల్గా నిన్న నేనే పర్సనల్గా వచ్చినాయి, రాలేదని కాదు. నిన్న కాదు సార్, మొన్న నుంచే కొన్ని కొన్ని పెడతా ఉన్నారు. అయితే ఈ కొన్ని సబ్జెక్టులకు సంబంధించి ఇవాళ డిస్కషన్ ఉన్నాయి కూడా, ఇవాళ డిమాండ్స్ ఏవో పెడుతున్నారో అవి రాత్రి 9 గంటలకు కూడా రాలేదు సార్, రాలేదు. నేనే మళ్ళీ సాఫ్ట్ కాపీ నేను నా ఫోన్లోకి తెప్పించుకొని నేను ప్రింట్లు తీసి చేయడం జరిగింది సార్. కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. ప్రొద్దున 4:30కు వచ్చినాయి సార్ కొన్ని. అంటే బహుశా సరే, ఇప్పుడు నేను ఎవరిని నిందించడం కాదు సార్, ఇది జరుగుతూ ఉన్నది ఇట్లా. దీన్ని నిన్న కొద్దిగా బోనాలు ఉండే అని చెప్పినారు. నేను మాట్లాడినా, నేనే పర్సనల్గా మాట్లాడితే బోనాలు ఉన్నాయి సార్, రాలేదు సార్, లేట్ వస్తున్నారు సార్, జనాలు లేదు సార్, ఇట్లా ఇట్లా ఏదేమైనా రాని మాట వాస్తవం. కొన్ని వచ్చినాయి, కొన్ని సబ్జెక్టులు రాలేదు. ఇప్పటికైనా దయచేసి రేపటిది ఇప్పుడు మధ్యాహ్నం లోపల పెట్టేయగలిగితే కొద్దిగా సభ్యులు ఏమన్నా ప్రిపేర్ అవుతారు సార్. Thank you.